ఆయన సొంత ఎన్టీఆర్ కుటుంబానికి చిచ్చు పెట్టిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి కదా. ఆయన పదవిని కాపాడుకోవటం కోసం కానీ, పదవి లాక్కోవటానికి కోసం కానీ, ఆ కుటుంబ సభ్యుల్ని ఏ విధంగా వాడుకున్నాడు, ఆ తర్వాత పదవిలో కూర్చున్న కుటుంబ సభ్యుల్ని ఏ విధంగా పక్కకి నెట్టాడు అనేవి మనం అన్నీ కూడా చూసాం. ఇప్పుడు అదే కార్యక్రమం మళ్ళీ ఇక్కడ కూడా చేస్తున్నాడు. షర్మిలమ్మ గారిని కాంగ్రెస్ పార్టీలో చేర్పించడానికి అవన్నీ కూడా వెనకుండి కుట్రలు కుతంత్రాలు చేసే కార్యక్రమం కూడా చేస్తున్నాడు. అయినా పర్లా, ఆయన నైజం అది ప్రజలకి తెలుసు. మనం పారదర్శకతో ఉంటాం, ఏదైనా చెప్పింది చేస్తాం. మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు దాన్నే నమ్ముతారు. ఎందుకంటే ఒకటే, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కూడా చెప్పేవాడు, చంద్రబాబు నాయుడు ఆయనకి క్రెడిబిలిటీ లేదు, చంద్రబాబు నాయుడు ఏది చెప్పినా ప్రజలు నమ్మరు. మా నాయకుడికి జగన్మోహన్ రెడ్డి గారికి మాట చెప్తే చేస్తాడు, విలువలకు కట్టుబడి ఉంటాడు అనే నమ్మకం ఉంది. ఎందుకంటే చేసి చూపించాం కాబట్టి దాన్నే ఆధారంగా చేసుకొని మేము ముందుకు పోతాం.